నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
జనం కోసం జర్నలిజం న్యూస్ ఛానల్లో వచ్చిన కథనాలకు అధికారులు స్పందించారు. ఇటీవల ఇందిరమ్మ ఇండ్లపై వరుసగా కథనాలు రావడంతో అధికారులు స్పందించి క్షేత్రస్థాయిలో పర్యటించారు. లబ్ధిదారుల నుండి డబ్బులు వసూలు చేస్తే చట్టరీత్యా చర్యలు తప్పవని హెచ్చరించారు. హనుమకొండ జిల్లా శాయంపేట మండలంలోని పలు గ్రామాల్లో చీఫ్ ఇంజనీర్తో పాటు సంబంధిత అధికారులు ఇందిరమ్మ ఇండ్ల యొక్క పనులను పరిశీలించారు. ఎవరైనా డబ్బులు అడుగుతున్నారా అని లబ్ధిదారులను అడిగి తెలుసుకున్నారు. నాణ్యత ప్రమాణాలు పాటిస్తూ ఇంటి నిర్మాణాలు చేపట్టుకోవాలని లబ్ధిదారులకు అధికారులు సూచించారు. ఎవరైనా డబ్బులు అడిగితే తమ దృష్టికి తీసుకురావాలని టోల్ ఫ్రీ నెంబర్ని అందించారు. హౌసింగ్ సిసి చైతన్య కుమార్ మాట్లాడుతూ ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా నిర్మాణాలు చేపడుతున్నారా లేదా అని తనిఖీలు చేసినట్లు తెలిపారు. తనిఖీలో హౌసింగ్ పీడీ, ఎంపీడీఓ, ఏఈ, పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు.
ఒకవేళ కనుక గవర్నమెంట్లో అందరు కూడా ఒకటే పార్టీ నుంచి గెలిస్తే ఎవరైనా క్వశ్చన్ వేసడానికి లేదని చెప్పే ఉద్దేశంతో ఆ సెలెక్టెడ్ క్యాండిడేట్స్ కనీసం మాట్లాడతాడని నామ్ నామినేటెడ్ పెడతాం.
నామినేషన్ నామినేటెడ్
ఎందుకు పర్సన్ని పెడతారు? అది మన చట్టంలో ఎంత గొప్పది ఉంది చూడండి. సో మీరు కూడా ఏంది, మీరు కూడా నిజంగా అయింది ఉందనుకోండి, డెఫినెట్లీ మాకు తెలియపరచాలి. ఇగో గ్రౌండ్లో ఇట్లా జరుగుతుంది, ఇట్లా జరుగుతుంది, ఇట్లా జరుగుతుంది. నిన్న ఏదో ఒకసారి పేపర్లో ఏదో తప్పనిసరిగా విజిట్ చేయాలి. సో నేను తారాపూరు శాయంపేట మండల్ విలేజ్కి ఇక్కడ రావడం జరిగింది. నేను చీఫ్ ఇంజనీర్ హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. సో మాకు స్టేట్ నుంచి అంటే ఆల్ సీనియర్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వారానికి ఒకరోజు ఏవైతే ప్రోగ్రామ్స్ ఉన్నాయో ఆ ప్రోగ్రామ్స్ అన్నింటి కూడా గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది అనేది మేము హై లెవెల్లో మొత్తం కింద గ్రౌండ్లో జరుగుతున్న విషయాలన్నింటినీ కూడా హై లెవెల్లో తీసుకుపోవడం కోసం గ్రౌండ్ లెవెల్లో తిరగడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ విలేజ్కి రావడం జరిగింది. ఇక్కడ జరుగుతున్న అన్నీ కూడా ప్రోగ్రెస్ని కూడా మొత్తం డీటెయిల్గా గ్రౌండ్లో తిరగడం జరిగింది. ఇప్పుడు వరకు రెండు మూడు విలేజ్లు కూడా తిరిగి వచ్చాను ఇప్పుడు దాకా. సో అందులో భాగంగా ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు వరంగల్ కూడా వెళ్ళాలి. అట్లాగే ఎక్కడెక్కడ ఎట్లా ప్రోగ్రామ్ ఉంది, ప్రోగ్రాంలో ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా, అన్నీ ఈ స్కీమ్ కంప్లీట్గా మంచిగా గ్రౌండ్లో ఆఫీసర్స్ అందరూ కూడా ఈ మా స్కీమ్కి అనుకూలంగానే కట్టుకుంటున్నారా లేదా ఇవన్నీ చెప్పడానికి రావడం జరిగింది. సో ఇవి ఇది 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 దీని గురించి నా పేరు చైతన్య కుమార్ అండి. ఇదే సేమ్ ఎంబడి నా ఎంబడితో ఉన్న ఆఫీసర్లకు అందరూ కూడా ఎక్కడెక్కడ ఏమైనా గ్యాప్స్ ఉంటే కూడా వాటిని అన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు వాటిని గ్యాప్ ఫిల్లింగ్స్ కూడా డైరెక్షన్స్ కూడా జరుగుతుంది. అది ఏం లేదు ప్రస్తుతానికైతే, రికార్డు ఏం రాలేదు. అడుగుతున్నాను అందుకే గ్రౌండ్లో యాక్చువల్గా నిన్న పేపర్ మీద వచ్చిన దాని మీదనే గ్రౌండ్లో అక్కడక్కడ నేను వీళ్ళందరినీ టీం నాతో ఉన్నా కూడా నేను పక్కకెళ్ళి నేను ఇంటరాగేట్ చేసుకుంటూ చేస్తున్నాను. కానీ ఎవరు కూడా ముందుకు రా, ఎందుకంటే ఎప్పుడైనా సరే
మీరు చూసిన ఒకటే విలేజ్ కదా సార్?
ఉమ్.
ఇంకా నాలుగు విలేజ్ చూడండి.
చూసా చూసా చూసుకుంటూ వస్తున్నాను ఇప్పుడు ఎక్కడెక్కడ. సో అన్నీ చూస్తున్నాం. ఎవరైనా ఉన్నా కూడా భయ నిర్భయంగా ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు మీకు తెలుసు అందరికీ టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది మాకు. డైలీ డైల్ చేస్తుంటారు మాకు. అన్నీ ఎక్కడ గవర్నమెంట్ అయితే ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఏది ఉన్నా కూడా ఓపెన్గా చెప్పుకునే అవకాశాలు అన్నిటి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై ఐదు మందిని అక్కడ టోల్ ఫ్రీ పెట్టేసేసి ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళు అంటే మనకు ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా వాటి మీద మళ్ళీ గ్రౌండ్ లెవెల్లో ఎంక్వైరీ చేసేటట్టు ఇక్కడ నుంచి టోల్ ఫ్రీ ద్వారా కూడా మనం చెప్పే అవకాశాలు కూడా గవర్నమెంట్ కల్పించింది. కానీ ఆ రకంగా ఏర్పాట్లు ఉన్నాయి. One eight double zero five nine one five nine nine five double nine five double nine one.